ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఎలా ఉంటుందో అటువంటి ధర్మస్వరూపుడే రాముడు. సాధు సత్య పరాక్రమ, ఆయన్ని శరణన్న వారిని జోలికి ఎవరైనా వస్తే సత్యంగా పరాక్రమవంతుడైపోతాడు. సాధు సత్య పరాక్రమ. రాజా సర్వస్య లోకస్య, ఎన్నైతే లోకాలైతే ఉన్నాయో ఆ అన్ని లోకాలకి రాజు ఏకైక రాజు ఒకడే రామచంద్రమూర్తి. రాజా సర్వస్య లోకస్య దేవానాం భగవాన్. ఎంతమంది దేవతలైనా ఉన్నా సరే దేవతల్లో భగవంతుడు ఎవరు అంటే ఒక్క శ్రీరామచంద్రమూర్తి. దేవానాం భగవాన్. రామచంద్రమూర్తి గొప్పతనం గురించి ఒక రాక్షసుడి దగ్గర ఉన్న ఒక కింకరుడు చెప్పాడు. అది రామాయణంలో. మొత్తం రామాయణం మొత్తం మీద ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. కానీ ఇప్పటికీ రాముడు ఎవరు అంటే ఆ అరణ్యకాండలో ఉన్నటువంటి ఒక్క మారీచుడు చెప్పిన ఈ ఒక్క శ్లోకమే చెప్తాడు. రాముడు ఎవరు అంటే ఇరవై నాలుగు శ్లోకాలు పక్కన పెట్టి, ఇరవై నాలుగు వేల శ్లోకాలు పక్కన పెట్టి, రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానాం భగవాన్. అటువంటి రామచంద్రమూర్తి ఏ విధంగా ఉంటాడు, ఎలా వచ్చాడని చెప్పేసి తెలుసుకోవటం. దశరథ మహారాజు గారు లోక సంరక్షణార్థమై సంతానం లేకపోతే పుత్రకామేష్టి చేయమని చెప్పేసి వాళ్ళ కులగురువు అయినటువంటి వశిష్ఠ మహాముని చెప్తాడు. అందుకనే మొట్టమొదటిగా శ్రీరామచంద్రమూర్తి పక్షాన వశిష్ఠ మహర్షిని అలాగే వామదేవ మహర్షిని ఆవాహన చేశాం, వాళ్ళు వచ్చి ఏదైనా చెప్తారని. ఇటుపక్క సీతాదేవి పక్కన శతానంద మహర్షిని, యాజ్ఞవల్క్య మహర్షిని ఆవాహన చేశాం. ఒక్క విశ్వామిత్ర మహర్షిని మాత్రం ఇటు శ్రీరామచంద్రమూర్తి పక్షాన ఇటు సీతాదేవి పక్షాన ఉభయ పక్షాన ఆయన్ని ఆవాహన చేశాం. సంతానం లేదని చెప్పేసి పుత్రకామేష్టి యాగం చేయమని చెప్పేసి వశిష్ఠ మహాముని చెబితే ఒక దివ్యమంగళ స్వరూపంగా అత్యంత వైభవోపేతంగా శ్రీరామ సంతానం కొరకు పుత్రకామేష్టి చేశారు దశరథ మహారాజు గారు. పుత్రకామేష్టి చేస్తే ఆ యొక్క దశరథ మహారాజు గారు చేసినటువంటి పుణ్య ఫలితంగా, యజ్ఞ ఫలితంగా యజ్ఞగుండంలో నుంచి ఒక మహాపురుషుడు ఉద్భవించి పాయసాన్నాన్ని ఇస్తాడు. ఓ దశరథ మహారాజా, ఈ పాయసాన్నాన్ని మీ ముగ్గురు భార్యలైనటువంటి కౌసల్యాదేవికి, సుమిత్రాదేవికి, కైకేయి దేవికి నీవు ఎవరికి ఎంత పంచాలనుకుంటున్నావు అంత పంచే నాయన, ఆ ఫలితంగా నీకు మహాపురుషుడు జన్మిస్తారని చెప్పేసి చెప్తాడు ఆ యజ్ఞ పురుషుడు. అప్పుడు సరే పాయసం వంద శాతం ఉంది కదా అని చెప్పేసి ఆ పాయసంలో ఒక యాభై శాతం సగభాగం తీసి కౌసల్యాదేవికి ఇస్తాడు. ఆ మిగిలిన సగభాగంలో పాతిక వంతు, ఒక పాతిక వంతు తీ పదహారు వంతులు తీసి ఒక పాతిక వంతు తీసి ఆమెకి ఇస్తాడు సుమిత్రాదేవికి. మిగిలిన పాతిక వంతులో కొంత వంతు తీసి కైకేయికి ఇస్తాడు. అరే రే, కైకేయికి ఇంకా కొంత వంతు ఇచ్చినా సరే ఇంకా ఇందులో మిగిలిన్నదే, ఇది మళ్ళీ ఎవరికి ఇవ్వాలబ్బా అని ఆలోచించుకుని మళ్ళీ సుమిత్రాదేవి దగ్గరికి వస్తాడు. ఆ మిగిలిన ఎనిమిదో భాగంలో సగం వంతున్నది, ఎనిమిదో ఎనిమిది పదహారో వంతులో ఎనిమిదో భాగం ఉన్నది, ఆ ఎనిమిదో భాగాన్ని నువ్వు స్వీకరించని చెప్పేసి మళ్ళీ సుమిత్రాదేవికి ఇస్తాడు.
అత్యంత తేజో సంపన్నంగా ఆ యొక్క పాయసాన్న భక్షించినటువంటి పుణ్య ఫలితంగా రామచంద్రమూర్తి ఉద్భవిస్తాడు. ఎలా ఉద్భవిస్తాడంటే విలంబినామ సంవత్సరే, విలంబినామ సంవత్సరంలో ఉత్తరాయణంలో చైత్ర మాసంలో, సంవత్సరం తర్వాత చైత్ర మాసంలో శుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో అభిజిత్ లగ్నంలో కర్కాటక రాశిలో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జాతకంలో సూర్యుడు, గురుడు, కుజుడు, శనేశ్వరుడు, అంగా శుక్రుడు ఈ ఐదు గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి పునర్వసు నక్షత్రంలో కౌసల్యాదేవి గర్భంలో జన్మించాడు శ్రీరాముడు. అలాగే పుష్యమి నక్షత్రంలో పక్క రోజు ఉదయాన్నే పుష్యమి నక్షత్రంలో కైకమ్మకు భరతుడు జన్మిస్తాడు. అలాగే ఆశ్లేష నక్షత్రంలో కవల పిల్లలుగా లక్ష్మణస్వామి వారు, శత్రుఘ్నుల వారు పుడతారు. అదే నగరే మిథిలా నగరంలో జనక మహారాజు గారు ఒక యాగం చేస్తుంటారు. ఆ యాగం చేయడానికి అని చెప్పేసి దున్నుతుంటే కొంత దూరం వచ్చేసరికి ఆ ఎడ్లు కదలకుండా ఉంటాయి. అలా కదలకుండా ఉన్నప్పుడు ఎంతసేపైనా కదలనప్పుడు అసలు అందులో నుంచి ఏమున్నదబ్బా అని చెప్పేసి ఒక్కసారి అలా తీస్తే అహం సీతామాగచ్చా, సీతాదేవి ఒక ఒక దివ్య సుందరంగా ఉన్నటువంటి ఒక ఆడపిల్ల నేరుగా పైకి బయటికి వచ్చి అహం సీతానామా, నా పేరు సీత, నాగలి కొనకు తగిలి బయటికి వచ్చాను కాబట్టి నా పేరు ఆ సీత. నాగలి చాలు కొనని ఆసి అంటారు. ఆ ఆసిలో దాన్ని తగిలి బయటకు వచ్చాను కాబట్టి నా పేరు ఆ సీత. ఆ తీసేసి అహం నామాం సీత అని చెప్పి ఓ జనక రాజేంద్ర అహం కుమార్త్య, నేను నీకు కుమార్తెగా వచ్చాను నాయన, నన్ను ఉద్భవించినటువంటి నేను భూమిలో నుంచి ఉద్భవించాను, నేను నీకు కుమార్తెగా వచ్చాను, ఇకపై సీత అనే నామంతో నేను ఉంటాను. జనకరాజు జనక మహారాజుగా నీకు కుమార్తెగా నేను వచ్చాను కాబట్టి అహం జానక్య, నా పేరు జానకి అని చెప్పి చెప్తుంది. పలాని అయోధ్య నగరంలో శ్రీరామచంద్రుడు శ్రీరాముడు ఉద్భవించాడంట, రాముడు అంత సౌందర్యంగా ఉన్నాడంట, రాముడు అంత గొప్పగా ఉన్నాడంట అని చెప్పేసి అన్ని లోకాలకి కబురు వెళ్ళిపోయింది. ప్రతి ఒక్కరు వచ్చారు, రాముడిని చూశారు, అంత అందంగా ఉన్నాడు అన్నాడు. ఒక్కరు మాత్రం రాలేకపోయారు. ఎవరు అంటే చంద్రుడు. ఈయనేమో మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉద్భవించాడు, ఆయన మధ్యాహ్నం పన్నెండు గంటలకు రమ్మన్నారు వాడు. ఈయన ఆ గదిలో నుంచి ఉద్యానవనంలోకి రాను కూడా రావట్లేదు. ఆయన మాత్రం ఎన్ని రోజులు వచ్చినా అట్లే ఉంది. కొంతకాలం గడిచిన తర్వాత ఉద్యానవనంలో నుంచి బయటికి అలా వస్తుంటాడు, నడుచుకుంటూ బుడిబుడి అడుగులు వేస్తూ వస్తుంటే మొత్తం భూమండలాన్ని కూడా తీసేసేటువంటి ప్రకాశవంతం వస్తుంది అక్కడికి. పైనుంచి చూశాడు, పౌర్ణమి గడియల్లో ఉన్నటువంటి చంద్రబింబం ఎలా ఉంటుందో అలా చంద్రబింబంలో చూస్తున్నాడు. ఎక్కడ నుంచి ఇక్కడ ఎక్కడ నుంచి వస్తున్నది ఇంత వెలుగు అని చెప్పేసి, అహం రామాగచ్చ, రాముడు వస్తున్నాడు రాముడు వస్తున్నాడు అని చెప్పేసి నేరుగా వచ్చి అక్కడి చూస్తున్నాడు. పైనుంచి ఆ చంద్రుడి యొక్క కన్నీటి బొట్లు నేరుగా ఉద్యానవనంలోకి వచ్చినటువంటి శ్రీరాముడి పాదాల మీద పడ్డాయి. అప్పుడు ఇలా చూశాడు పైకి, పౌర్ణమి చంద్రబింబం వెలిగిపోతున్నది. వెలిగిపోతుంటే అప్పుడు రామచంద్రమూర్తి రాముడు పిలిచాడు, నాయనా చంద్ర ఇలా రా అన్నాడు. రామచంద్రుడు వచ్చాడు. రామయ్య, నిన్ను చూడడానికి ఇంత కాలంగా వేచి ఉన్నాను, ఎంత బాధలు పడుతున్నానంటే రాముడు అంత గొప్పగా ఉంటాడు ఇంత గొప్పగా ఉంటాడు అని అందరూ చెప్తున్నా సరే నేను నిన్ను ఎప్పుడు చూస్తానా అని చెప్పేసి ఆలోచిస్తున్నానయ్యా అని చెప్పేసి తన బాధను విన్నవించుకుంటాడు. ఆ కన్నీటి బొట్లు పై నుంచి శ్రీరాముడి పాదాల మీద పడంగానే అప్పుడు ఆయన ఒక్కసారిగా రా చంద్ర, ఇకపై ఇంత ఆవేదనతో నన్ను చూశావు కాబట్టి ఈ లోకం యుగాలు మారినా జగాలు చెదరినా ఆ చంద్ర తారార్కం ఇకపై రాముడిగా ఉన్న నన్ను నీ పేరుతో రామచంద్రుడిగా ఈ లోకం నన్ను కీర్తిస్తుంది. రాముడి గురించి చెప్పే ప్రతి ఒక్క క్షణంలో రామచంద్రుడిగా నువ్వు అక్కడ ఉంటావని చెప్పేసి శ్రీరాముడు ఆయనకు వరమిస్తాడు.